సాయి రామ్ భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి నీ కారణంగానే నీకు మోసం జరగబోతోంది అసలు ఈ తప్పు జరిగితే నువ్వు చాలా నష్టపోతావు దీని గురించి నువ్వు వెంటనే తెలుసుకుని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో రోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద ఎట్ ద రేట్ ఆఫ్ సాయి పిలుపు అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీ కోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి చూడండి